పులిచెర్ల మండలంలో ఎన్నికల కోడ్, పోలీసు 30 యాక్టు 144 సెక్షన్ అమల్లో ఉన్నదని, కాబట్టి ఎటువంటి సభలకు, సమావేశాలకు, ర్యాలీలకు అనుమతులు లేవని, అనుమతులు లేకుండా సభలు, సమావేశాలు, ర్యాలీలు నిర్వహించే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కల్లూరు ఎస్ఐ రవిప్రకాష్ రెడ్డి అన్నారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కాబట్టి బాణసంచా పేల్చడం కానీ, అమ్మడం కానీ, కొనడం కానీ, తీసుకువెళ్ళడం కానీ నేరమని, ఈ విషయాలను ప్రజల దృష్టిలో ఉంచుకొని సహకరించాలని అన్నారు. మద్యం సేవించి వాహనాలను నడపరాదని అన్నారు. కార్బన్ సెర్చ్ నిర్వహించి అనుమతి లేని వాహనాలను సీజ్ చేయబడుతుందని అన్నారు. మండలంలోని పలు గ్రామాలలో పోలీసులు పర్యటించి ఎన్నికల నిబంధనలు 140 సెక్షన్పై ప్రజలకు వివరించి శాంతి భద్రతలకు సహకరించాలని సూచిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.